Hi friends, welcome back to our channel. మన ఛానల్లో అయితే అందరూ ఎదురు చూస్తున్న టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. బిగినర్స్కి అయితే చాలా మంచి అవకాశము. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఫాలో అయ్యి మీరు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా రెగ్యులర్గా చూసి ప్రాక్టీస్ కనుక చేశారంటే చాలా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. బిగినర్స్ కోసం బేసిక్ లెవెల్ నుంచి క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. డైరెక్ట్గా కటింగ్లోకి వెళ్ళామంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన బిగినర్స్కి అర్థం కాదు కాబట్టి బేసిక్ లెవెల్ నుంచి నేను క్లాస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇవాళ నేను ఏం చెప్తున్నానంటే మన క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చేసి బేసిక్ పాయింట్స్, అసలు ఏంటి టైలరింగ్ అనేది, ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటే మనకు వస్తుంది, ఎలాంటి వాళ్ళకు వస్తుంది, సో అసలు టైలరింగ్ నేర్చుకోవాలంటే మన దగ్గర ఏమి ఉండాలి, అదే నేర్చుకోవడానికి థింగ్స్ ఏమి ఉండాలి అని డౌట్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నేను బేసిక్ పాయింట్స్ గురించి ఈరోజు వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి టైలరింగ్ నేర్చుకోవాలని అసలు ఎందుకు అనుకుంటున్నారని మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి, ఓకేనా? అసలు ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు? ఇంట్రెస్ట్ కోసం మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవడం కోసం నేర్చుకోవాలనుకుంటున్నారా? లేదు టైలరింగ్ అనేది నేర్చుకొని మా బయట కూడా టైలరింగ్ అనేది బయట వాళ్ళకి కూడా చేసి మనీ సంపాదించడం కోసం నేర్చుకోవాలనుకుంటున్నారా? లేదా ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం కదా, ఆ ఖాళీ టైంలో నేర్చుకుందాము, ఏదో టైం పాస్ కోసం నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఆల్ టైప్స్ ఉంటారు కదా. వీళ్ళందరికీ నేను ఏం చెప్తున్నానంటే మీరు ఎలా నేర్చుకున్నా సరే నేర్చుకునే దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఇంట్రెస్ట్గా నేర్చుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను చెప్పేది కూడా క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఎంత చెప్పినా కూడా వేస్ట్ అండి. నేను ఎంత మొత్తుకున్నా కూడా మీకంటూ ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఎంత చెప్పినా వేస్టే అది, ఆ క్లాస్ అనేది. సో మీరు నేర్చుకునేటప్పుడు ఇంట్రెస్ట్ అనేది తెచ్చుకొని నేర్చుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ అలానే నేను ఎప్పుడూ కూడా ప్రతి క్లాస్ కూడా మ్యాక్సిమం 10 మినిట్స్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తా. అంతకంటే ఎక్కువ టైం పెట్టనండి. లెంతీ టైం వీడియో కనుక పెట్టానంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ అనేది పోతుంది. సో టైం అనేది తక్కువ ఉంటే ఇంట్రెస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి చాలా ఈజీగా మీరు నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. సో అందుకని చెప్పేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని షార్ట్ టైంలోనే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. మ్యాక్సిమం 5 to 10 minutes, అంతకంటే ఎక్కువ వీడియో అనేది నేను పెట్టను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెయిన్ పాయింట్ అండి. మీరు టైలరింగ్ నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక ఛానల్ని మాత్రమే ఫాలో అవ్వండి. మీకు ఎక్కడ బెస్ట్ కటింగ్ అనిపిస్తుందో ఆ ఛానల్ని మాత్రమే ఫాలో అవ్వండి. అలా మీరు కటింగ్ నేర్చుకునేటప్పుడు వేరే ఛానల్ జోలికి వెళ్ళి వాళ్ళ కటింగ్ కూడా చూసారంటే ఈ రెండు కటింగ్ కూడా అసలు ఈక్వల్గా ఉండవు, అవి రెండు కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో ఆ కటింగ్ ఈ కటింగ్ రెండు కనుక చూసారంటే మీకు బుర్రలో ఏం గుర్తుండదు, కన్ఫ్యూజ్ అయిపోతారు. సో మీరు కటింగ్ నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక ఛానల్ని ఫాలో అయ్యి ఫస్ట్ ప్రాపర్గా టైలరింగ్ నేర్చుకున్న తర్వాత వేరే ఛానల్ జోలి వెళ్ళండి. అప్పుడు కూడా మళ్ళీ స్టార్టింగ్ నుంచి నేర్చుకోవద్దు. ఆల్రెడీ మీరు ఇక్కడ నేర్చేసుకున్నారు కదా, వాళ్ళ కటింగ్లో ఏమన్నా బెస్ట్ టిప్స్ మీకు ఈజీ ప్రాసెస్ అనిపించింది ఏమన్నా అనిపిస్తే కనుక వాటిని మీరు నేర్చుకున్న కటింగ్లో యాడ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు టైలరింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మళ్ళీ ఒకసారి నేర్చుకున్న తర్వాత వీళ్ళ కటింగ్ ఏదో కొంచెం ఈజీగా ఉంది, మళ్ళీ ఇది నేర్చుకుందాం అనుకున్నారే అనుకోండి, ఇక్కడ కటింగ్ వేస్ట్ అయిపోతుంది, అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది. మీకు ఎన్నిసార్లు నేర్చుకున్నా కూడా అస్సలు రాదండి. అదే మీరు నేర్చుకునేటప్పుడు ఒక కటింగ్ ఫాలో అయ్యి స్టార్టింగ్ నుంచి నీట్ ఫినిషింగ్ ఇస్తూ నేర్చుకున్నారంటే మీకు బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ అనేది స్టార్టింగ్ నుంచి అలవాటు అయిపోతుంది కదా, ఫినిషింగ్ అనేది అలా వచ్చేస్తుంది. సో ఈ విధంగా మీరు కనుక నేర్చుకున్నారంటే బయట కస్టమర్స్ బ్లౌజెస్ కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇంట్లోయే కాకుండా బయట వాళ్ళవి కూడా స్టిచ్చింగ్ అనేది చేయవచ్చు. ఇదైతే మెయిన్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు టైలరింగ్ నేర్చుకోవాలనుకున్నప్పుడు వేరే కటింగ్ అయితే నేర్చుకోవద్దు, ఒక కటింగ్ మాత్రమే ఫాలో అవ్వండి. ఇది మాత్రం నేను మెయిన్ పాయింట్గా చెప్తానండి. రెండు కటింగ్స్ ఫాలో అయ్యారంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు బిగినర్స్ అసలు ఏమి ఒక్కసారి చెప్తే అందరికీ గుర్తుండవు చూసారా, అలాంటి వాళ్ళు ఇలా కటింగ్స్ 2 టైప్స్ చూసారంటే అసలు వాళ్ళకి ఎప్పటికీ కూడా టైలరింగ్ అనేది రాదు. సో వాళ్ళ కోసం నేను మెయిన్గా చెప్తున్న పాయింట్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మీరు అసలు టైలరింగ్ నేర్చుకోవాలనుకున్నప్పుడు మీ దగ్గర ఏ థింగ్స్ ఉంటే మీకు టైలరింగ్ అనేది నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. మెయిన్ వచ్చేసి మిషన్. మీరు ఇంట్లో జస్ట్ మీ వరకే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలనుకునే వాళ్ళు నార్మల్ చిన్నవి ఉంటాయండి మిషన్స్, 6000 6500 ఇలా ఉంటుంది. ఆ మిషన్ తీసుకున్నారంటే సరిపోతుంది. కొంచెం బయట వాళ్ళే కూడా స్టిచ్ చేయాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు డబల్ సింగర్ మిషన్ ఉంటుందండి, రాయల్సన్ కానీ ఉషా కానీ ఏదైనా తీసుకోండి, బాగానే ఉంటుంది. సో డబల్ సింగర్ మిషన్ తీసుకున్నారంటే డబల్ సింగర్కి మన దగ్గర ఉన్న జాక్ మిషన్కి కొంచెం ఈక్వల్గానే ఉంటాయండి ఫ్యూచర్స్ అనేవి. కాకపోతే దాంట్లో స్పీడ్ అనేది రాదు. అండ్ మిషన్ మనం ఎక్కడ ఆపితే అక్కడ ఆగదండి, అంతే వేరియేషను మనకి. ఇంకా మీరు ఎక్కువ ఓవర్గా బాగా నేర్చుకున్న తర్వాత ఇంకా బయట బాగా స్టిచ్చింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలా పెద్ద మిషన్ అనేది ప్రిఫర్ చేస్తాను నేనైతే. సో ఈ మిషన్లో మనకి ఏమవుతుందంటే స్పీడ్నెస్ అనేది బాగా వస్తుంది. ఫినిషింగ్ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడైనా కూడా స్టిచ్ అనేది దగ్గర పెట్టుకున్నామంటే ఏ మిషన్లో అయినా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఈ పెద్ద మిషన్కి అయితేనే ఫినిషింగ్ నీట్గా వస్తుందని ఏమి ఉండదు. ఫినిషింగ్ మనం స్టిచ్ చేసే దాన్ని బట్టి వస్తుందండి, మిషన్ బట్టి అయితే అస్సలు రాదు. ఓకేనా? ఇలా మీ దగ్గర ఏ మిషన్ కావాలి, మీరు ఎలా స్టిచ్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు మిషన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము స్టార్టింగ్ కటింగ్ అనేది క్లాత్ యూస్ చేస్తామంటే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది కాబట్టి పేపర్ కటింగ్ అనేది నేర్చుకోండి. సో పేపర్ కటింగ్ కోసం అయితే మనము రెగ్యులర్గా యూస్ చేసే సిజర్ ఉంటుంది కదా, ఈ సిజర్ని అయితే యూస్ చేయమాకండి. నార్మల్ సిజర్స్ ఉంటాయి, వాటిని యూస్ చేశారంటే ఈజీగా ఉంటుంది.
ఇది యూస్ చేస్తే ఏమవుతుందన్న డౌట్ రావచ్చు కదా. దీంతో మనం పేపర్స్ కానీ కట్ చేసామంటే ఫ్యాబ్రిక్ అనేది కట్ చేయడానికి పనికిరాదండి. సో ఇలాంటి సిజర్ని మాత్రం పేపర్ కటింగ్కి యూస్ చేయొద్దు. అండ్ అలానే పేపర్ కట్ చేసేటప్పుడు ఈ సిజర్తో కట్ చేస్తే మనకి షేప్ కూడా తిరగదండి. చిన్న సిజర్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేస్తారంటే మనకి ఈజీగా తిరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక టేప్ అను, నెక్స్ట్ ఒక మార్కర్. మార్కర్ ఏది తీసుకున్నా ఓకేనండి, మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక స్కేలు. ఇంకా అంతకుమించి ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసుకోవడానికి థ్రెడ్స్ ఇవన్నీ కావాలి కదా, అవైతే నార్మల్ అండి. సో ఇప్పుడు మీ దగ్గర ఈ థింగ్స్ ఉంటే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ స్కేల్స్ బోల్డ్ అని చూస్తున్నారు కదా, అవేమీ అవసరం లేదండి. నేను సింపుల్గా హ్యాండ్తోనే డ్రా చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాండ్ యూస్ చేసి కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. స్కేల్స్ యూజ్ చేస్తామంటే అవి అందుబాటులో లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి? మన స్కేల్ మీద డిపెండ్ అయిపోయి ఉంటే రాదు కదా. సో మన మీద మనం డిపెండ్ అవ్వాలి. మన హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీంతోనే ఈజీగా నేర్చుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే నెక్స్ట్ క్లాసెస్లో నేను ఏమైనా మిస్ అయిన పాయింట్స్ ఉంటే వాటిని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ రోజు క్లాస్లో అయితే ఇంతే. సో ఈ మెయిన్ పాయింట్స్ గుర్తుపెట్టుకున్నారంటే చాలా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఓకేనా? సో మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ఫీలింగ్ వస్తుంది. సో లైక్స్ అనేది మర్చిపోవద్దు, కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంత సపోర్ట్గా ఉన్నందుకు చాలా thanks అండి. Okay, thank you for the watching everyone friends. Next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.